శరణు విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా.
శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా.
శరణు చేసెదమయ్యా శివుని ముద్దుల తనయ.
శరణు చేసెదమయ్యా శివుని ముద్దుల తనయ.
కరుణించి కాపాడుమా విఘ్నేశ్వర, కరుణించి కాపాడుమా దేవా.
కరుణించి కాపాడుమా విఘ్నేశ్వర, కరుణించి కాపాడుమా దేవా.
గరికి టెంకాయలు కర్పూర హారతులు.
గరికి టెంకాయలు కర్పూర హారతులు.
గణపతి నీ పూజలు ఘనముగా జరిపేము.
శరణు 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 విఘ్నేశ్వర నీకు శరణు శరణు దేవా.
తయ్యకు తద్ధిమిత.
కన్నా అన్నదానము మిన్న అంటారు. అన్నములను ఆశ్రయించి ప్రాణములుంటాయి. అన్నమే లేక ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోతున్నాడు అనుకోండి, ఆ సమయంలో మీరు పెట్టిన అన్నమేదో అది మరునాటి వరకు అతని ప్రాణములు నిలబెడుతుంది. అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి ప్రాణదానం చేసినటువంటి ఫలితం అన్నదానం చేసిన వాడికి దక్కుతోంది. పైగా ఆయన ఆ అన్నం తిని ఒక మంచి పని చేశాడు అనుకోండి, ఇప్పుడు ఆయన మంచి పని చేయడానికి కావలసిన బలం మీరు పెట్టిన అన్నంలోంచి వచ్చింది కాబట్టి మీకు కూడా ఆయన చేసిన మంచి పనిలోంచి ఫలితం వస్తుంది. అంటే దయ అన్నది ఉండాలి. కానీ అసలు సృష్టిలో మనిషి ఎంత గొప్ప పని.
మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఒక రెస్టారెంట్ లేదా ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటుంది. భోజనం అన్ని చోట్ల దొరుకుతుంది. మీలో చాలా మందికి అసలు ఆకలి అంటే తెలీదు. మనం ఒక 2 రోజులు తినకుంటే మన చేతుల్లో నుంచి జీవితం జారిపోతుంది. అన్నదానం అనేది జీవన రేఖ. ఎంతో మందికి ఒక 50 రూపాయలు లేదా 100 రూపాయలు తీసి ఖర్చు పెట్టడం కష్టమై ఉండొచ్చు. వాళ్ళకి ఇది ఎంతో ముఖ్యం. దీనిని సమర్పించడంలో ఎంతో గొప్పదనం ఉంది. ఎవరో వారికంటే మిమ్మల్ని ఉన్నతంగా ఉంచి మీ దగ్గర నుంచి దీనిని పొందుతున్నారు. మీరు జీవితాన్ని దానం చేయవచ్చు. దీనిని ఆహారంగా చూడకండి, అది జీవం. అన్నదానం అనేది మీ గురించి చేసుకునేది. మీరు ప్రపంచానికి మాతృమూర్తిగా ఉండే అనుభూతిని కలిగిస్తుంది.
శ్రీ గురుభ్యో నమః. జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులత్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యగలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండనాయ.
गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि। गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
सर्वराजाय गन्धाय सर्वगानश्रवणप्रणयिने।
गाढानुरागाय ग्रन्थाय गीताय ग्रन्थार्थतत्त्वविदे।
गुरवते गणपतये। ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने। गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे। गेयचरिताय गायकवराय गन्धर्वप्रियकृते। गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते। गौरीस्तनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरीगणेश्वराय। गौरीप्रणयाय गौरीप्रवणाय गौरभावाय धीमहि। गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
ఈశానాయ భాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
జై గణేశ జై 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 వినాయక జై జై జై
జై జై జై జై గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
చూపించయ్యా త్రోవా.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముచ్చగములు తిప్పిందిరా, ఓ ఓ ఓ జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం.
అన్నదానం కోటి గోవులను దానం చేసినంత విలువ వస్తుంది అన్నదానం చేస్తే. అన్నదానం ఎవరికి చేయాలి అంటే అన్నదానము లేని వారికి, చండాలురకు, బీదవారికి అన్నదానం చేయాలి. ఈరోజు మనము సంపాదించిన సంపాదనలో కనీసం 1% మనం అన్నదానం చేస్తే మన పిల్లలకు, వారి వారి తరాలకు శుభం చేకూరుతుంది. అన్నం ప్రత్యక్షంగానైనా సరే, పరోక్షంగానైనా సరే అన్నం పెట్టిన వారికి, అన్నగ్రహీత ఎవరైతే ఉంటారో వారిచ్చిన ఆశీర్వాదం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అన్నం యొక్క విశిష్టత అమ్మవారి ఆరాధనలో ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలని, లేని వారికి తప్పకుండా అన్నం పెట్టాలని సూచిస్తుంది. నిత్యానంద కరీవరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశపావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అమ్మవారి దగ్గర నుంచి శివుడు కూడా భిక్షను అడుక్కొని తీసుకున్నాడు. ఈ యొక్క అమ్మవారిని తలుచుకొని ప్రతిరోజు కూడా ఎవరికో ఒకరికి వీలైనంత వరకు ఎవరికైనా ఒక్కరికైనా సరే భోజనం పెట్టగలిగితే వారి జన్మ ధన్యమైపోతుంది. వారికి ఉండే వెనకటి పాపాల లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పాపాల లిస్ట్ అంతా మటుమాయమైపోతుంది.
వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి. నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి.
कैलासाचलकन्दरालयकरी गौरी उमाशङ्करी।
అయినా సరే, 1% అయినా సరే, మీరు సంపాదించిన శాతమైనా సరే, మీరు సంపాదించిన సంపాదనలో ఏదో ఒక రకంగా బీదలకు కానీ పశుపక్షాదులకు కానీ ఏదో రకంగా మీరు పంచిపెట్టగలిగితే మిగతా ఏదైతే డబ్బు ఉంటుందో ఆ డబ్బు శుద్ధి అవుతుంది అన్నమాట. శుద్ధి అవ్వడం అంటే ఏంటిది అని అంటే ఇతర ఖర్చులకు, అనవసరమైన ఖర్చులకు వినియోగపడకుండా సక్రమమైన మార్గంలో ఖర్చులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది అయితే దీని గురించి భగవద్గీతలో కృష్ణుడు అర్జునునితో ఏం చెప్తున్నాడంటే, అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అనగా కలియుగంలో అన్నదానమే ముఖ్యము, అది ధర్మ మార్గంలో చేయాలి. అన్నము వల్ల అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అన్నము వల్ల ప్రాణులు నిలబడగలుగుతున్నాయి. అన్నము వల్ల, అన్నము గురించి వర్షం ఉద్భవించింది. వర్షము యజ్ఞం వల్ల కలుగుతున్నది. యజ్ఞము కర్మఫలం వల్ల కలుగుతుంది. కర్మఫలం చేయడం వల్ల, యజ్ఞాలు చేయడం వల్ల, యజ్ఞ యాగాదులు చేయడం వల్ల అన్నం దొరుకుతుంది. సర్వ ప్రాణులు బ్రతకగలుగుతున్నాయి. ఇది ఇట్లాంటి మహోద్భూతమైన ఇట్లాంటి మహోత్కార్యాన్ని మనము చేయడం వల్ల ఈరోజు ఒక్కరు యజ్ఞం చేసిండ్రు అనుకోండి, ఈ యజ్ఞ ఫలము కొన్ని వేల మందికి ప్రతిఫలాన్ని అందించగలుగుతారు మీరు. అయితే అన్నదాన ప్రక్రియలో పరోక్షంగా అన్నదానం చేసిన వారికి కూడా పుణ్యం కలుగుతుంది. ఈ అన్నదానం గురించి ముఖ్యంగా చెప్పాలంటే కర్ణుడు కూడా అన్నదానం చేయలేకపోయిండు అన్నమాట. ఒక విధంగా కర్ణుడు తను పరమపదించిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు. స్వర్గలోకానికి వెళ్ళి తనకు ఏదో రకమైన క్షుద్బాధ కడుపులో, అయితే ఈ క్షుద్బాధ ఎందుకు వస్తుంది అని చాలా తపన పడుతుంటాడు. ఇంద్రుడు అడుగుతాడు, ఏంటి నువ్వు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నావు అంటే, నాకు బాగా ఆకలి అవుతుంది, ఈ ఆకలి ఎట్లా తట్టుకోలేకపోతున్నా, అసలు ఈ పరిస్థితి ఏంటిది అని అడిగితే తనేమంటాడు, నువ్వు అన్నదానం చేసినవా అంటే, నా జీవితంలో నేను అన్నదానం చేయలేదు ఎప్పుడు, కాకపోతే అన్నదానానికని నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు సమయం లేక వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని సూచించిన అంతే. అయితే నువ్వు ఏ చేయితోనైతే ఆ యొక్క సూచన చేసినవో ఆ వేలును నోట్లో పెట్టుకో అని చెప్తాడు అన్నమాట ఇంద్రుడు. అప్పుడు నోట్లో పెట్టుకుంటే క్షుద్బాధ తగ్గిపోతుంది. అన్నం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, అన్నము యొక్క ఈ దీన్ని ఏమంటారు, మన ఈ పరోక్షంగా కూడా అన్నదానం చేసిన, అన్నదానం సూచించిన, అన్నదానం జరిగే స్థలానికి మనము దారి చూపించినా కానీ ఆ పుణ్యం తప్పకుండా దక్కుతుంది. అన్నదానం చేయండి. అన్నదానం చేస్తే మీకు శుభం జరుగుతుంది. యాదగిరిగుట్టలో అన్నదానం నిత్యాన్నదానం అవుతుంది అని అంటే అక్కడ వెళ్ళి డబ్బులు కట్టండి. మీ తాతగారి పేరు మీదను, మీ నాన్నగారి పేరు మీదను, మీ వంశీకుల పేరు మీదను అన్న కట్టండి. అది ఫ్లోటింగ్ పబ్లిక్ ఉంటుంది కనుక దాన్ని అన్నదానం అంటారు.
కంచిలో అన్నదానం మొదలుపెట్టారు. పీఠం శ్రీకార్యం పరమాచార్య స్వామి వారి దగ్గరికి వెళ్ళి అన్నాడు, అయ్యా 100 మందితో మొదలెట్టాం, రోజుకి 2000 మంది 3000 మంది అన్నం తినేస్తున్నారు. పూర్వం ఇక్కడ ఉద్యోగానికి క్యారేజీ తెచ్చుకునే వాళ్ళు క్యారేజ్ మానేసి ఇక్కడికి వచ్చేస్తున్నారు భోజనానికి, ఇంతమందికి అన్నం పెట్టాలా అని అడిగాడు. అడిగితే పరమాచార్య స్వామి వారు అలాగే కూర్చుని ఒక్క క్షణం ఆలోచించి అన్నారు, ఒక్క మహాత్ముడైనా తిన్నాడంటావా? అయ్యో తినకపోవడం ఏంటండి, తిన్నాడు అన్నారు. ఆ ఒక్క మహాత్ముడు అన్నం తినడానికి నువ్వు ఇంతమందికి అన్నం పెట్టాలి, ఈ ఫలితం ఉంటే కానీ వాడు వచ్చి తింటాం.
కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభి రామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభి రామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభి రామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ సీతాపతి.
शुद्ध ब्रह्म परात्पर रामा, कालात्मक परमेश्वर रामा।
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ.
शेषतल्प सुख निद्रित रामा, ब्रह्माद्यमर प्रार्थित रामा।
శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ.
రామ రామ జయ రాజా రామ, రామ జయ సీతారామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ.
సుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం. అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం.
అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం.
అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం.
అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం.
అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం.
రామ నారాయణం జానకీ వల్లభం.
రామ నారాయణం జానకీ వల్లభం.